మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగునుగాక. రండి, ఈ పూట దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. అపోస్తుడైన పౌలు ఎఫెసు సంఘానికి పత్రికను రాస్తూ, అపోస్తుడైన పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 19వ వచనాన్ని చదువుకుందాం. అపోస్తుడైన పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 19వ వచనం. కాబట్టి మీరిక మీదట పరజనులను పరదేశులనై ఉండక పరిశుద్ధులతో ఏకపట్టణస్థులను దేవుని ఇంటివారునై ఉన్నారు. చదవబడిన వాక్యాన్ని మనం ఒక నిమిషం ఆగి ఆలోచిస్తే, అపోస్తుడైన పౌలు మనందరి జీవితంలో ఒక తీరని కోరిక ఉండాలి. మనందరం కూడా ఒక ఆశ, ఒక తృష్ణ కలిగి ఉండాలి. ఏంటా తృష్ణ అంటే, మనమందరము కూడా దేవుని ఇంటి వారై ఉండాలి. నాకు అనిపించింది, ఈ జనవరి మాసంలో ఈ వారం రోజులు సంక్రాంతి పండక్కి ఒక సహోదరి తన పుట్టింటిని వెతికినట్టు, పుట్టింటి మీద ఆశ కలుగున్నట్లు ఒక క్రైస్తవుడికి కూడా దేవుని ఇంటి మీద ఆశ ఉండాలి. చూడండి, జనవరి సంక్రాంతి పండుగ రాగానే జనవరి మాసంలో సహోదరి నా పుట్టిల్లు, నా అన్నదమ్ములతో నేను సంతోషించాలి, నా తల్లిదండ్రులతో నేను సంతోషించాలి, మేమందరం కలిసి ఓ చోట పిండి వంటలు వండుకోవాలి, మేమందరం కలిసి అనే ఒక తృష్ణతో నా పుట్టిల్లు, నా పుట్టిల్లు అని ఒక ఆశ ఎలాగైతే ఉంటుందో, ఒక విశ్వాసకి నా మందిరం, నా సేవకుడు, నా విశ్వాసులు, నా అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములు దేవుని మందిరంలో కలుసుకోబోతున్నాం, ఇది మా ఇల్లు అన్న ఫీలింగ్ రావాలి. ఏదోలే ఆదివారం వచ్చాము, వెళ్తున్నాము, అయ్యగారు ఏదో వాక్యం చెప్తున్నారు, ఏదో వింటున్నాము, సహోదరుడు వచ్చాడు, సహోదరి వచ్చింది, అయిపోయింది అన్నట్లుగా ఉండకూడదు. మనమందరము దేవుని ఇంటి వారమే ఉండాలి. ప్రతి ఇంటి వారు ఒక పాఠాన్ని నేర్పుకుంటూ వెళ్ళారు. బైబిల్ గ్రంథంలో ప్రతి ఇంటి వారు ఒక్కొక్క పాఠాన్ని నేర్పుకుంటూ వెళ్ళారు. ఉదాహరణగా పొట్టి జక్కయ్య అని పిలుస్తాం లూకా సువార్త 19వ అధ్యాయంలో. ఈ పొట్టి జక్కయ్య ఆ యెరికో ప్రాంతంలోనే చాలా భయంకరుడుగా వడ్డీ వ్యాపారం చేస్తూ మనుషులను, సుంకపు గుత్తదారుడేమో వసూలు చేయడం బాగా తెలుసు కాబట్టి అప్పులు ఇస్తూ వసూలు చేసుకుంటూ మనుషులను చాలా భయంకరంగా వడ్డీలు వసూలు చేసేవారంట. ఆ ఇంట్లో వారందరికీ మర్యాద లేదు. కానీ ఒక్కనొక్క సమయం యేసుక్రీస్తు ప్రభువారు ఆ ప్రాంతానికి వచ్చినప్పుడు బైబిల్ ఏం చెప్తుందో తెలుసా? అతని ఇంటికి రక్షణ వచ్చింది. లూకా సువార్త 19వ అధ్యాయం 9వ వచనం. ఇతడును అబ్రహాము కుమారుడే, ఇతని ఇంటికి రక్షణ వచ్చింది. అతనికి కాదు రక్షణ వచ్చింది, తన ఇంతంతటికి కూడా రక్షణ వచ్చింది. ఎంతటి సహకారం, ఎంతటో. మరి ఈరోజు నీ ఇంటికి ఏమొచ్చింది? నీ ఇంటి వారి యొక్క ప్రత్యేకత ఏంటి? ఇల్లంతటి కలిసి సినిమాకి వెళ్తాం, ఇల్లంతటికి కలిసి హోటల్కి, షికార్లకి, ఫ్యామిలీ ఫంక్షన్లకి వెళ్తాం. కానీ మనమందరం కలిసి రక్షణ పొందుదాం, మన ఇంటి వారందరం కూడా ఆ యేసుక్రీస్తుని స్వకీయ రక్షకుడిగా అంగీకరిద్దామని ఒక తృష్ణ ఉందా? ఒక ఆలోచన ఉందా? గమనించండి. కొర్నేలి, ఈయన రెండో ఆయన. ఈ కొర్నేలి అన్న ఆయన ఇటలీ ప్రాంతంలోని శతాధిపతి. కూర్చోమంటే కూర్చునేవారు, లేచేయమంటే లేచి నిలబడేవారు, పనిచేయమంటే పనిచేసేవారు. ఇతను హయాంలో ఉన్నప్పటికీ కూడా ప్రతి ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం వీరి కుటుంబంతో కలిసి ప్రార్థన చేసుకునేవారు. అపోస్తుల కార్యం 10వ అధ్యాయం 2వ వచనంలో అతనును అతని ఇంటి వారు యెహోవా యందు భయభక్తులు కలిగి జీవించారు. ఇంటి వారందరిలో కూడా దేవుడంటే భయం, భక్తి ఉంది. అందుకనేనేమో దాన ధర్మాలు కూడా చేసేవారని బైబిల్ చెప్తుంది. మరి మన ఇంటిలో దేవుడంటే భయం ఒక భర్తకేనా, ఒక భార్యకేనా, ఒక బిడ్డకేనా, మిగతా వాళ్ళకి లేదా? గమనించండి. మన జీవితంలో మన కుటుంబం అంతా కలిసి ఏం చేయగలుగుతున్నాం? దేవునికి ప్రార్థించే విషయంలో కలిసి ఏకీవిస్తున్నావా? భయభక్తులు కలిగి ఉంటుంటే ఆయన మాట, ఆయన ఆజ్ఞలను లోబట్టమే. లూకా సువార్త మొదటి అధ్యాయంలో ఉంటుంది, ఎలిజబెత్, జకరియా ఇద్దరు కూడా ఒకే మనసు సమ్మతి కలిగి యెహోవా ఆజ్ఞలను, ధర్మశాస్త్రాలను గైకొనేవారని బైబిల్ చెప్తుంది. అలా కొర్నేలు కుటుంబం దేవునికి భయభక్తులు.
లూదియ కుటుంబం అందరూ కలిసి బాప్తీసం పొందారు. అపోస్తుల కార్యం 16వ అధ్యాయం 15వ వచనం చదివితే, ఊదారంగు పొడి అమ్ముకుంటుందండి, తన వ్యాపారం చేసుకోవడానికి వచ్చింది. కానీ పౌలు మాటలు ఆమె హృదయంలోకి వెళ్ళినాయి. ఆమె ఆమె ఇంటి వారందరూ కలిసి బాప్తీసం పొందారు. మరి ఈరోజు మనం ఎందుకు కుటుంబ సమేతంగా బాప్తీసాలు పొందలేకపోతున్నాం? భర్త ఒకటే, భార్య ఒక్కటే. విచిత్రం తెలుసా? ఈరోజు ఎక్కడో ఎక్కడో నూటికి ఒకటో చోట, ఒకటి రెండు చోట్లే తప్ప కలిసి భార్య భర్త ఇద్దరు కలిసి వచ్చి ఒకేసారి రక్షణ పొందిన అనుభవాలు, కుటుంబంతో కలిసి వచ్చిన అనుభవాలు రక్షణలోకి చాలా తక్కువ, రేర్. భర్త వస్తే భార్య, భార్య వస్తే భర్త రాలేరు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, చెరసాల నాయకుడు కుటుంబం అంతా విశ్వసించింది దైవజనుడి మాటలు. పౌలు సీల కొరడాతో కొట్టబడినప్పుడు, ఆ భూకంపంలో పారిపోయాడు అనుకుంటున్న సమయంలో, చెరసాల నాయకుడు కత్తి చూస్తుందని చచ్చిపోబోతున్న సమయంలో ప్రభునందు విశ్వాసం ఉంచు, నీవు నీ ఇంటి వారు రక్షించబడతారంటే అవునయ్య విశ్వాసం ఉంచుతాం. కేవలం నేను ఒక్కనే కదా, నా భార్య వింటదో వింటదో ఆలోచించరా. నా భార్య నా మాట వింటది, నేను చెప్పే మాట నా భార్య వింటుంది, విశ్వసిస్తుంది. నేను ఏ దేవుణ్ణి ఆ దేవుడిని. రూతు అంటది కదా, రూతు యొక్క కోడలు, చిన్న కోడలు, అలాగే సారీ నయోమి యొక్క చిన్న కోడలు రూతు అంటది కదా, నీ దేవుడే నా దేవుడు, నీ ప్రజలే నా ప్రజలు, నీవు నన్ను ఒక మరణమే వేరు చేయాలి తప్ప మరొకటి వేరు చేయకూడదు. నువ్వు ఉండి చోటనే నేను ఉంటా, నీ దేవుడి నా దేవుడు, నీ జనమే నా జనం. కాబట్టి చెప్పగలం అలాగా ఆ కుటుంబం. చెరసాల నాయకుడు, లూదియ, జక్రియా, అలాగే యెహోషువ గ్రంథం 24:15 చెప్తాం, నేనును నా ఇంటి వారు యెహోవాను సేవించడం. నేను ఒక్కనే సేవించడం వేరు, కానీ ఇంటి అంతటితో కలిసి దేవుని సేవించడం. ప్రధాని యోహాను సువార్త 4వ అధ్యాయం 53వ వచనంలో కూడా ప్రధాని యొక్క కుటుంబం అంతా దేవుణ్ణి విశ్వసించడం. ఇలా చెప్పుకుంటూ ఉంటే ప్రతి కుటుంబంలో కూడా కుటుంబం అంతా కుటుంబాలు, ఈరోజు కుటుంబాలు చిన్న భిన్నమైపోతున్న దినాల్లో. అందుకని బైబిల్ చెప్తుంది, నువ్వు ఎలా ఉన్నా ఇదిగో ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 19 ఉన్నట్టు మనము దేవుని ఇంటి వారమై ఉండాలి. మనము దేవుని ఇంటివారు. దేవుని ఇంటివారు ఎలా అవుతామో తెలుసా? ఇక్కడ రాస్తున్నాడు చూడండి. మనమంట యాత్రికులము, పరదేశులము, అని అనక పరిశుద్ధులతో ఏక పట్టణస్థులను అన్నారు. పట్టణము అనగా ప్రజలు. పరిశుద్ధులతో ఏక మనస్సు, ప్రజలతో ఏక మనస్సు, పరిశుద్ధులతో ఏక పట్టణస్థులుగా మనం మారాలి. సంఘాన్ని కలుపుకోవాలి. సంఘం నా కుటుంబం, దైవజనుడు నా ఆత్మీయ తల్లిదండ్రులు అనుకుంటూ ఉన్నప్పుడు దేవుడు నన్ను సృష్టించిన సృష్టికర్త అనుకుంటున్న సమయంలోనే మనం దేవుని ఇంటి వారిగా మార్చబడతాం. దేవుని ఇంటి వారు ఎవరో తెలుసా అండి? పరిశుద్ధులు. పరిశుద్ధులు. ఆ పరిశుద్ధులు కొన్న ఏక మనస్సు మనందరినీ కలుపుకుంటూ మనందరి జీవితంలో, దైనందిన జీవితంలో ఒక గొప్ప కార్యం చేసింది. కాబట్టి ఈరోజు ఒక తృష్ణ, నా ఇంటి వారు ఎలా ఉన్నామో అని ఒకటి శరీర సంబంధంగా చూసుకోవాలి. ఇదిగో నేను దేవుని ఇంటి వారిగా మారాలంటే ఆత్మ సంబంధంగా నా సహవాసం, నేను ఏకీవించే ఏకీవిత పరిశుద్ధులతో ఉండాలి. అప్పుడే దేవుని ఇంటి వారిగా మార్చబడతాం. అలా దేవుని ఇంటి వారిగా మార్చబడినప్పుడు కలిగే ఆశీర్వాదాలు రానుంది నాలుగు నేర్చుకుందాం. కాబట్టి ఈరోజు ఒక తృష్ణ, ఒక లక్ష్యం, నేను దేవుని ఇంటి వారిని. ఎప్పుడు పరిశుద్ధులతో కలిసి ఆదివారం ఆరాధనలో పాల్గొంటూ దైవ సంబంధమైన కార్యక్రమాల పాటల్లో, స్తుతుల్లో, ఆరాధనలో వస్తూ అందరినీ కలుపుకుని ఇది నా కుటుంబం అన్న ఫీలింగ్ ఎప్పుడైతే వస్తుందో అప్పుడు దైవ సంబంధమైన దేవుని ఇంటి వారికి మార్చబడతాం. అట్టి దీవెన సిలువను ఆదుడైన ప్రభు మనందరికీ అనుగ్రహించలాగిన మందిరాన్ని ప్రేమించి ఆయన సిలువను గుర్తు చేసుకుని ఆయన ఆరాధించే బిడ్డలుగా మారుద్దాం. తల వంచండి, ప్రార్థన చేసుకుందాం. అట్టి సిలువను ఆదుడు తన కృప మనందరికీ అనుగ్రహించును కాక. ఆమేన్. ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, నీకే వందనాలు. విన్న వాక్యం ప్రకారం జీవించను నాకు, మాకు, మా అందరికీ మీరు అనుగ్రహించండి. నేను దేవుని ఇంటి వారిగా మార్చబడాలి. అట్టి అనుభవం మాకెమ్మని యేసునామాన్ని వేడుకొనిచున్నాం మా పరమ తండ్రి. ఆమేన్. మరణాత, మరణాత.